Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న yummy recipe cabbage egg fry అండి. దీన్ని egg bhurji కూడా అంటారు. చాలా ఎమ్మీ ఎమ్మీ స్నాక్గా కూడా ఉపయోగించవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, కొత్తగా ఉంది, ట్రై చేయండి. దీని ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యేలోగా ప్యాన్ హీట్ అయింది. ఆయిల్ త్రీ స్పూన్ వేసుకుంటున్నా. ఇందులో జీరా కొంచెం, హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వేగాయి. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఇవి వేగాలి. వేగాక ఇప్పుడు పెద్ద సైజు ఆనియన్స్ ఇక్కడ నేను రెండు తీసుకున్నాను, వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు వేగనివ్వాలి. ఆనియన్ వేగంగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగనివ్వాలి. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయేవి. ఇప్పుడు దీంట్లో వన్ కప్ cabbage వేసుకుంటున్నా. దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. సారీ అండి, మర్చిపోయాను పచ్చిమిర్చి వేసుకోవడం. మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నా. దీన్ని ఇలా తీసుకున్నాక దీన్ని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇలా కాస్త cabbage మగ్గిందండి. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వన్ స్పూన్ వేసుకున్నా, పసుపు కొంచెం యాడ్ చేసుకున్నా. దీన్ని కొంచెం మిక్స్ చేసుకోవాలి. కారం ఇప్పుడు వేయట్లేదు నేను, మసాలా కూడా ఏమీ వేయట్లేదు. కాస్త మరి కొంచెం cabbage మగ్గాక నేను వేస్తాను ఇక్కడ.
ఇలా మిక్స్ చేసుకున్నాక టూ మినిట్స్ మూత పెట్టి మరి కాస్త cabbage మగ్గాక అప్పుడు ఎగ్స్ మనం వేసుకోవాలి. చేసి చూద్దాం. చూడండి చూడండి cabbage బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. కారం వన్ స్పూన్ వేసుకుంటున్నా. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోండి, ఎందుకంటే మేము ఎక్కువ కారం తినం. అండ్ మేము అలానే నేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాను కాబట్టి వన్ స్పూన్ యాడ్ చేసుకున్నా. ధనియాల పౌడర్ కొంచెం, గరం మసాలా కొంచెం వేసుకున్నాక మిక్స్ చేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. గుడ్లో ఉన్న నీ స్మెల్ పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటున్నా. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నా దీన్ని. అండి ఇప్పుడు నేను ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటున్నా. నాది రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకున్నానండి. ఎంతో రుచికరమైన cabbage egg fry అనేది రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంగా తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.